Welcome to Bird Media. నేను వైష్ణవి. శుభాంశు శుక్లా భారతదేశపు మొట్టమొదటి అంతరిక్ష యాత్రికుడు, మరి గ్రూప్ కెప్టెన్. ఆయన ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమిపైకి తిరిగి వచ్చారు, ఇది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఆయన ఎక్కడ దిగారు, ఆయన దిగిన చోటు ఎక్కడో తెలుసా? అమెరికాలోని కాలిఫోర్నియా తీరాన పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ల్యాండ్ అయ్యారు. అయితే అక్కడ స్పేస్ ఎక్స్ రికవరీ టీం ముందే ఉండి వాళ్ళను సేఫ్గా రికవర్ చేసుకుంది. అయితే మనం ఎప్పుడూ చూస్తాం, స్పేస్లోకి వెళ్ళారు, స్పేస్లోకి వెళ్ళిన వ్యోమగాములు తిరిగి భూమి మీదకి వచ్చారు. అయితే వాళ్ళ రాకను మనం ల్యాండింగ్ అని ఎప్పుడు అనకూడదు, దీనికి స్ప్లాష్ డౌన్ అంటున్నారు. అంటే విమానంలో ఇది రన్వే మీద దిగదు, సముద్రంలోకి మాత్రమే దూకుతుంది. ఎప్పుడైనా ఆలోచించారా అసలు రన్వేపై ఎందుకు దిగలేరు, లేకపోతే దాన్ని దించకూడదా? ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి వైపు ప్రయాణించడం అంటే సింపుల్ కాదు. అది స్పేస్లోంచి మన వైపు వస్తున్నప్పుడు దాని వేగం ఏకంగా ఇరవై ఏడు వేల కిలోమీటర్లు ఉంటుంది ఒక గంటకి. అంటే అది పాదరసంలా పరిగెడుతుంది అనమాట. ఇలాంటి వేగంతో వస్తున్న స్పేస్ క్రాఫ్ట్ భూమి వాతావరణంలోకి వస్తే అక్కడి గాలితో ఘర్షణ అంటే ఫ్రిక్షన్ లాంటిది కలిగి తీవ్రమైన ఉష్ణోగ్రతలు, ఆక్సిజన్ కానీ వాయుగంధం, ప్రెజర్ అన్నీ ఒకేసారి తగులుతాయి. దీనివల్ల డీఆక్సిలరేషన్ అంటే నెమ్మదింపు మొదలవుతుంది. ఇది మొదటి స్టెప్ ఇందులో. దీని తర్వాత వస్తాయి మన పారాచూట్లు. మొదట డ్రోగ్ పారాచూట్లు, ఆ తర్వాత మెయిన్ పారాచూట్స్ అంటాం. ఇవి స్పేస్ క్రాఫ్ట్ని కంట్రోల్ చేస్తాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు గంట వేగం వరకు నెమ్మదిగా తీసుకొస్తాయి. అప్పుడు మాత్రమే అది భూమి మీద ల్యాండ్ అవ్వగలదు. కానీ ఎక్కడ దించాలి? ఇదే అసలు ప్రశ్న. అయితే ఈ ప్రశ్న అందరికీ వస్తుంది. కానీ దీని వెనుకున్న పెద్ద లాజిక్, సైంటిఫిక్ అర్థం మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ మూడు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అదే భద్రత, సాధ్యత, వ్యవహారికత. భద్రత, నీరు ఒక సహజ షాక్ అబ్జార్బర్. ఇది తక్కువ విసోసిటీ, తక్కువ గట్టి ప్రవాహం కలిగి ఉంటుంది. అయితే అది స్పేస్ క్రాఫ్ట్ పైన పడే దెబ్బను స్వీకరించి దాన్ని తేలిగ్గా గ్రహించగలుగుతుంది. ఒకవేళ అదే స్పేస్ క్రాఫ్ట్ గనక భూమి మీద పడితే దాని బరువు కానీ దాని వేగం వల్ల కానీ లోపలున్న వ్యోమగాములకు తీవ్రంగా ప్రభావం పడుతుంది. దీనివల్లే వాళ్ళకి గాయాలు కానీ డ్యామేజ్ లేదా మరింత ప్రమాదం కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. అయితే సముద్రం ప్రాక్టికల్గా చూస్తే చాలా పెద్దదిగా ఉంటుంది. కొన్ని కిలోమీటర్లు అడ్డుగా వస్తే నష్టమేం ఉండదు. కానీ భూమి పైన మనుషులు ఉంటాం, నగరాలు ఉంటాయి, నిర్మాణాలు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి స్థలాల్లో తప్పిపోయినా కూడా పెద్ద ప్రమాదమే అవుతుంది. అందుకే సముద్రం దీనికి సేఫ్ జోన్గా చూస్తారు. అయితే స్పేస్ క్రాఫ్ట్ను భూమిపై ల్యాండింగ్ చేయాలంటే అందులో బ్రేకింగ్ సిస్టమ్ సరిగ్గా ఉండాలి. ల్యాండింగ్ గేర్ కానీ, అవియోనిక్స్ కానీ, గైడెన్స్ టెక్నాలజీ అన్నీ సరిగ్గా ఉండాలి. అవన్నీ కలిపితేనే బరువు పెరుగుతుంది, ఖర్చు పెరుగుతుంది, స్పేస్ క్రాఫ్ట్ డిజైన్ మరింత క్లిష్టంగా అవుతుంది. ఇదంతా తప్పించడానికి నీటిలో తేలిపోయే సింపుల్ డిజైన్ ఉన్న స్పేస్ క్రాఫ్ట్లని తయారు చేస్తున్నారు. దీని బేస్ ఎప్పుడు గుండ్రంగా ఉండే హల్ పడవలా నీటిపై తేలుతుంది. రెస్క్యూ దాకా నీటిలో తేలే ఉంటుంది.
మరి నాసా స్పేస్ షట్లు రన్వేపై దిగేవి కదా? అవును, కానీ అవి ఒక పెద్ద ప్రయోగం. హైటెక్ సిస్టమ్లు కానీ expensive hardware, complete texture, complex structure ఉంటుంది. మరి వాటిని తయారు చేయటమే, నిర్వహించడంలోనూ భారీ స్థాయిలో వ్యయం కూడా ఉంటుంది. అందుకే ఎప్పుడు ప్రతి దేశం కూడా స్పేస్ ఎక్స్తో కలిసి ఇస్రో అయినా సరే తక్కువ ఖర్చుతో ఎక్కువ భద్రతతో ఉండే మార్గాలను ఎంచుకుంటున్నాయి. ఇంతకీ మన ఇస్రో కూడా ఎటెళ్తోంది? గగనయాన్ మిషన్లో మన దేశం తొలి మానవుల వ్యోమగాముల ప్రయాణం అంతరిక్షానికి తర్వాత సముద్రంలో స్ప్లాష్ డౌన్తో ముగుస్తుంది. ఇండియన్ నేవీ వాళ్ళు వచ్చి వారిని రికవరీ చేస్తారు. మరి సముద్రంలోకి స్ప్లాష్ డౌన్ చేయటం వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయని ఇప్పుడు చూద్దాం. స్పేస్ క్రాఫ్ట్ సముద్రంలో లాంచ్ అయితే గనక షాక్ దానికి తక్కువగా ఉంటుంది. వ్యోమగాములకి రక్షణ మాత్రం గ్యారంటీగా ఉంటుంది. సిస్టమ్స్ కూడా సింపుల్గా ఉంటాయి. ఖర్చు తక్కువ అవుతుంది కాబట్టి భారీగా దీనికి ట్రైనింగ్ ఇస్తారు. హార్డ్వేర్ అవసరం దీంట్లో ఉండదు. ముందస్తుగానే రెస్క్యూ ప్లాన్ చేసుకోవచ్చు మనం. అందుకే మనం చూసే ప్రతి స్పేస్ క్రాఫ్ట్ చివరికి నీటిలోకే దూకుతుంది. ఇది మనిషి జీవితాన్ని జాగ్రత్తగా రక్షించడానికే రూపొందించబడిన ప్లాన్ అన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.